ఈ దాదాపు ఒక 50 కిలోమీటర్ల స్ట్రిప్ 4 లైన్ చేయడం కోసం కన్నా గారు కానీ ఎంపీ గారు కానీ ఇద్దరు కలిసి నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి వెంటనే ఓకే చేయించుకోవటం, దాన్ని ఫాలోఅప్ చేసి ఎంపీ గారు ఎంత తొందరగా తీసుకురావటం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి కల ఈ రోడ్డు. ఎప్పుడో అంతకుముందు ఎప్పుడో సింగిల్ రోడ్డుగా ఉండేది, తర్వాత డబుల్ రోడ్డుగా అది రూపాంతరం చెందింది. ఇప్పుడు 4 లైన్స్గా అవటానికి ఇప్పుడు కన్నా గారి నేతృత్వంలో, ఎంపీ గారి నేతృత్వంలో ఇప్పుడు కల నిజమైందండి. ఇది అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఇది ఆనందించదగ్గ విషయం. ఇందాక చెప్పారు డాక్టర్ గారు, ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి ఈ రోడ్ల మీద. నేను 2002లో ఈ రోడ్లో వెళ్తా, నేను యాక్సిడెంట్లో త్రుటిలో ఇదైంది నాకు కూడా. అటువంటి ఈ రోడ్లు ఎప్పుడు డేంజరస్ రోడ్డే అని భావిస్తాం ఈ రోడ్డు రావడానికి. అటువంటి రోడ్డుకి ఇప్పటికి మోక్షం పొందింది.
మోక్షం పొంది ఇప్పుడు డబుల్ లైన్ అవుతుంది. హైదరాబాద్ వెళ్ళటానికి కూడా ఇక నుంచి ఇంతకుముందంటే విజయవాడ రోడ్డే ప్రిఫర్ చేస్తుండే వాళ్ళు ఎప్పుడు కూడా. ఇప్పుడు అవతల స్ట్రిప్ ఎట్టాగో డబుల్ లైన్ అయింది కాబట్టి ఈ స్ట్రిప్ అయిపోతే హైదరాబాద్ కూడా రోడ్డు మార్గం ఇది ఇబ్బంది లేకుండా చాలా సౌకర్యంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా ఈ సత్తెనపల్లి నియోజకవర్గం కానీ, గురజాల నియోజకవర్గానికి కానీ, అట్లనే పెదకూరపాడు నియోజకవర్గానికి కానీ, మూడు నియోజకవర్గాలకు కూడా ఉపయోగపడే రోడ్డు ఇది. ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామిగా చేసినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. Thank you, thank you sir.
Kondamodu road 4 line కావాలని ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. నేను గుంటూరు వెస్ట్ శాసనసభ్యుడిగా మంత్రిగా ఉన్నప్పుడు మార్కెట్ నుంచి పేరేచర్ల వరకు కూడా స్టేట్ ఫండ్స్తో 4 లైన్ చేయించాను ఆ రోజున. మళ్ళీ ఇవాళ మన ఎంపీ గారి సహకారంతో మళ్ళీ ఇక్కడ నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే మళ్ళీ పేరేచర్ల నుంచి కొండమోడు వరకు కూడా మరి ఎంపీ గారు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకుని ఈ రోడ్డుకు మోక్షం. ఇందాక పెద్దిరాజు చెప్పినట్లు ఎన్నో యాక్సిడెంట్లు. ఒకసారి ఆదిత్య హాస్పిటల్కి ఒక యాక్సిడెంట్ పేషెంట్ చూడటానికి వెళ్తే కట్టమూరు పేషెంట్ని డాక్టర్ గారు అడుగుతున్నారు, ఏమంటే మీరు ఆ రోడ్డు గురించి పట్టించుకోకపోతే రేపు ప్రభుత్వం వచ్చినప్పుడు చాలా మంది వస్తున్నారు, రోజు ఆ రోడ్డు మీద యాక్సిడెంట్లు అయి మాకే ఇబ్బందిగా బాధాకరంగా ఉంది. మరి అందరూ కూడా రైతులు, రైతు కూలీలు, మరి వారందరూ మేజర్ యాక్సిడెంట్లు అయి హాస్పిటల్స్కి వస్తుంటే మాకే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి ఉంది అని నన్ను చెప్పినటువంటి మాట. ఎందుకంటే ఒక హాస్పిటల్ డాక్టరే జనరల్గా పేషెంట్లు కావాలని కోరుకుంటారు. అటువంటిది ఆ రోజున డాక్టరు మీరు ఆ రోడ్డు గురించి పట్టించుకోవాలని అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అంత ప్రాధాన్యత కలిగినటువంటి మరి రోడ్డు ఈ రోజున మనందరి కళ, దశాబ్దాల కళ ఈరోజు మన ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారి చొరవ వల్ల మనం పూర్తి చేసుకొని ఈ రోజున పనులు ప్రారంభోత్సవం చేసుకోవడానికి పూజ చేసుకున్నాం.
ఈ రోడ్డు ఏదైతే కొండమోడు పేరేచర్ల ఉందో, సరే రోడ్డు అవుతుంది, ఇప్పుడు పనులు ప్రారంభించుకుంటున్నాం ఇదంతా. కానీ నాకు ఒక పొలిటీషియన్గా ఒక లెసన్ అనే చెప్పాలి. నేర్చుకోవడానికి చాలా నేర్చుకున్నాను ఈ రోడ్డు ద్వారా అని చెప్పి మీ అందరు తెలియజేసుకోవాలి. నేనేది నేర్చుకున్నానో ఒకసారి మీకు కూడా చెప్తే కొద్దిగా మీరు కూడా ఆ విధంగా ఆ దారిలో ఆలోచిస్తారని ఆశతో నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇందాక నేను సత్తెనపల్లిలో కూర్చున్నా, కన్నా గారు అందరం కూర్చున్నాం. కన్నా గారు రాకముందు ఒక వ్యక్తి నా దగ్గర కూర్చొని చాలా ఇంపేషెంట్ గా మాట్లాడుతూ ఉన్నారు. ఇంపేషెంట్ గా అంటే మాకి సార్ మా కార్యక్రమాలు మేము పెడతా ఉన్నాం సార్, మీరు తప్పకుండా రావాలి అన్నారు. తప్పకుండా వస్తున్నాయా, ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి పార్టీ వైపు నుంచి చాలా ఎక్కువ కార్యక్రమాలు పెడతా ఉన్నారు, దానికి మేము వస్తాం, ఎమ్మెల్యేలు వస్తాం, అందరం రావాలి, వస్తాం అని. సార్ ఇంకా బాగా ఉత్సాహం చేయాలంటే మాకు ఇంకా ఎక్కువ పనులు వస్తే మేము ఇంకా ఉత్సాహం చేస్తాం సార్ అని. అయ్యా మా దగ్గర డబ్బులు ఉంటే, అంటే మా దగ్గర ఇన్ the sense government మా ఎలకేషన్ స్కీమ్స్ వైజ్ ఉంటే ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ మా జేబులో పెట్టుకుని ఆపటానికి ఉండదు, ఎంత ఉంటే అంత ఇవ్వటానికి ప్రయత్నిస్తాం, అంతేగాని మా దగ్గర ఉంచుకోమని. ఎందుకు చెప్తున్నాను ఎంత అంటే ఈ రోడ్డు ఏదైతే ఉందో అదే ఓర్పు లేకుండా ఎక్కడైనా మనం ఫ్రస్ట్రేట్ అయ్యి కోపం వచ్చి ఇది నడవదురా బాబు అనుకుంటే ఏదో ఒకరోజు రాజకీయం అంటే పని ఒకసారి వెళ్ళి అడిగితే అయిపోవాలి, లేదు రెండోసారి వెళ్ళిపోతే అయితే అయిపోవాలి, లేకపోతే ఎమ్మెల్యేనో ఎంపీనో వీళ్ళు పనికిరారు సార్ అని చెప్పి అనేయాలి అనుకుంటే అవ్వదనేది ఈ రోడ్డు ఉదాహరణ. ఎందుకంటే నేను మొట్టమొదటిసారి ఎంపీగా అయినప్పుడు గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి అడిగాను, సార్ నాకు చాలా ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి ఈ రోడ్డు మీద, విపరీతమైన యాక్సిడెంట్స్ అవుతున్నాయి. రెండో వైపు యాక్సిడెంట్స్తో పాటు మీకు హైవే వాళ్ళు మొదటగా చూసేది ఏమిటంటే రోడ్డు వేస్తే వారికి ఆ రోడ్డు ఖర్చు పెట్టిన డబ్బులు వస్తాయా లేదా అని ఆలోచిస్తారు. ఆ విధంగా కూడా మీకు వస్తాయి, ఎందుకంటే అంత ట్రాఫిక్ ఉంది, వస్తాయి కాబట్టి మీకు కావాలంటే చూసుకోండి అన్న. తెప్పించాడు పాపం డేటా తెప్పించి అంతా చూసి నువ్వు బాగానే కుర్రోడే బాగానే చెప్పావు, కానీ నా చేతుల్లో ఏం లేదు అన్నారు. అదేం సార్ మీరు మంత్రి మీ చేతుల్లో లేకపోవడం ఏమిటి అంటే, ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవేస్ ఉన్నాయో కొత్తవి శాంక్షన్ చేయడం అనేది కొద్దిగా ఆపాము, మేమేమన్నా కొద్దిగా దీన్ని ఏమైనా స్పెషల్గా కన్సిడర్ చేయడానికి ఒక కండిషన్ ఏమైనా ఉంటే పట్టుకుంటా, నేను తప్పకుండా చేస్తాను. నేను ఆ రోజు ఓర్పు పోగొట్టుకొని ఓపీ పోగొట్టుకొని మంత్రి గారే ఇలా అన్నారు మనం ఇంకెందుకని ఈరోజు నాయకులు అన్నట్లంటే అందరూ అంటున్నారని కాదు, కొంతమంది అనేవాళ్ళు. అంటే ఆ రోజుతో ఇది అయ్యేది కాదు. సరే, మళ్ళీ వచ్చి పుస్తకం తీసి ఏదైతే మన రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటే విభజించినప్పుడు మన యాక్ట్ రాశారో దానిలో చూస్తే దాంట్లో ఒక క్లాజ్ ఉంది. ఏమని ఉందంటే పాత రాజధానికి కొత్త రాజధానికి అత్యంత దూరాన్ని తగ్గించే విధంగా నేషనల్ హైవే ఒకటి వెయ్యాలి అని ఉంది. ఆల్రెడీ విజయవాడ వైపు ఉంది కాబట్టి దాన్ని అడిగటానికి అవసరం లేదు. ఇది ఒకటి ఉందండి, ఆ క్లాజ్ పెట్టి మీరు చేయండి అని అడిగితే ఇది బాగానే ఉంది, దీన్ని పెట్టి నేను ముందుకు తీసుకెళ్తా అని చెప్పి ఆయన ముందుకు తీసుకువెళ్ళారు. నేషనల్ హైవే నెంబర్ ఇవ్వటం అనేది జరిగింది. ఏదైతే మన దాచేపల్లి, మాచర్ల నుంచి దాచేపల్లి పిడుగురాళ్ళ మీద వచ్చి ఇక్కడ నుంచి ఇది ఒక సెక్షన్ కాదు, రెండు సెక్షన్, దాదాపు 100 కిలోమీటర్లు, అదొక 49, ఇది 49, 100 కిలోమీటర్ల దాకా ఆయన నేషనల్ హైవే కింద మార్చడం జరిగింది. మార్చిన తర్వాత మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ఓపిక పోగొట్టుకుంటే మార్చారు, అయిపోయింది పని, ఇంక స్టార్ట్ అయిపోయింది, నెలలో అయిపోవాలి, 2 నెలల్లో. ఇప్పుడు మనం ఉంది కదా, మన ఫోన్లో అమెజాన్లో కొట్టగానే ఒక 2 రోజులు ఇంటికి వచ్చేస్తుంది. వస్తుందా? ముఖ్యంగా ఇన్ని సంస్థలతో కలిసి పనిచేస్తున్న హైవేస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, వీళ్ళందరితో కలిసి పనిచేస్తున్నాం. అలా అవ్వదు. కొద్దిగా ఓపిక మీ వైపు నుంచి ఉండాలి, మా వైపు నుంచి ఉండాలి. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత ఏదైతే ఇందాక చెప్పారు రాయుడు గారు, భారత్మాల ప్రాజెక్ట్ అని దాంట్లో తీసుకున్నారు, తీసుకొని చేశారు. భారత్మాలలో డబ్బులు అయిపోయింది. మళ్ళీ ఆయన పిలిచి చెప్పాడు, దీనిలో డబ్బులు అయిపోయినాయి కృష్ణ, మరి నేనేం చేయను అని. సార్ మీరే శాంక్షన్ చేశారు, మళ్ళీ డబ్బులు అయిపోయాయంటే ఇదేం పద్ధతి అన్న. అంటే మరి ఏం చేయలేను, మళ్ళీ పైకి వెళ్ళి మాట్లాడను. మీరు పైన మాట్లాడతారు, ఇంకెవరితో మాట్లాడతారు, ఏం మాట్లాడతారు నాకు చేయను. సరే కొద్ది ఓపిక బట్టి నేను ఏదో ఒకటి సొల్యూషన్ చూపిస్తాను. 6 నెలలు అయింది, 8 నెలలు అయింది, 9 నెలలు నేను వెళ్ళి అడుగుతూనే ఉన్నా, ఇదిగో అదిగో అంటారు. నా చివరికి నా పోరు పట్టలేక ఈ రోడ్డుతో పాటు ఇంకొక 6 రోడ్లని కలిపి ఆయన 6 రోడ్లని కూడా వేరే స్కీమ్లో తీసుకొచ్చి, భారత్మాలలో అవ్వట్లేదని వేరే స్కీమ్లో తీసుకొచ్చి పెట్టి దీనివల్ల ఇంకొక 5 రోడ్లు అయింది. మొత్తం 6 రోడ్లు కూడా దానిలో మార్చి కొత్త స్కీమ్లో తీసుకొచ్చి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత ఒక కాంట్రాక్టర్ వచ్చి, సరే కాంట్రాక్టర్ అంటే మామూలుగా అందరు ప్రాఫిట్లు తీసుకున్నారు, ఈయన 20-30% మైనస్ చేసి ముందుకు వెళ్ళి ఈ రోజు ప్రాజెక్ట్ ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నేను చెప్తా ఉన్నా, మిమ్మల్ని అందరూ కోరేదంటే కొద్దిగా ఓపికగా ఉండండి. ఇప్పుడు కూడా చాలా మందికి డబ్బులు ఇస్తా ఉన్నాం, ఏది భూమి పోయిన వాళ్ళకి. ఇంకా చాలా మంది వచ్చి అడుగుతా ఉన్నారు ఇంకా రాలేదు అని చెప్పి. మీ డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయని ఉంటే కనుక తప్పకుండా తీసుకురండి, ఇస్తారు. అందరికీ డబ్బులు ఇచ్చే ముందుకెళ్లే కార్యక్రమం చేస్తుంది నేషనల్ హైవేస్, కేంద్ర ప్రభుత్వం కూడా. దీంట్లో ఒక్క రూపాయి కూడా ఎటువంటి భారం కూడా, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనకు తెలుసు విభజన తర్వాత.